మన రాజుల్లో రాజు నుండా ఏ నుండేటా బాబు నుండేటా అంతగా ఆవిడ రానని చెప్పిందే తల్లి.
అబ్బా ఓయ్ రానందమ్మ రానంద.
అమ్మా రానంద తల్లి, అమ్మ రసికందలరా రాజులు లేరమ్మ రసాకెళ్ళేరు కూతురు లేవమ్మ అమ్మ లెక్కాయే.
ఓ రాజులో లేరమ్మ రాజాలు లేరా,
ఒలి పాములు లేవమ్మ కోటాలెక్కాయో. ఒలి ఎరుపులు లేవమ్మ ఏటలకెళ్ళాయో.
లేవమ్మ
ఆ బల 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 బల. ఆ మాత సికందలారా రాజులేరో తిగిలారని ఎరుపుల్లి వేడికెళ్ళాయని ఏదన్నా చెప్పి తీసుకురండి తల్లి.
అయ్యి బాబు ఇప్పుడు దాకా ఇక్కడ ఉండాలి, అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతే.
అమ్మ వెక్కలాచారమ్మా. అయ్యో రాజులేరే రాజులేరా ఎపులేవే రాజులేరే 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 ఎపులేవే నా పోతులు లేవు, ఏ పోతులు లేవు, పోతులు లేవే, పోతులు లేవు కమలకాయి రాజులేరు రాజులేరు.
బావా
పేరు రామచెల్లి రాజులేరే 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 రతికలేరు రామచెల్లి
అయ్యి బాబా పిల్ల వెళ్ళిపోతున్నా.
ఇలా వస్తావా? ఇలా వస్తావా? ఇలా
అయ్యి బాబా
రమ్మనా? నన్ను రెచ్చుకోక్కో, రెచ్చుకోకనా
ఒరేయ్
ఏమవుతుందండి
రెచ్చిపోతాను.
ఒరేయ్ తోడిగా నీ సొక్క ఎక్కడ దొరికిందిరా బాబు నీకు?
రా. మాదే మాదే
పెద్ద కొడుకుదా, చిన్న కొడుకుదా, నాలుగు కొడుదా, మూడో కొడుదా?
మా పెద్ద మిషన్ ప్రస్తుతం.
మీ పెద్ద ఇచ్చిందా? మీ పెద్ద
బావా నువ్వు ఒకటగరు తిట్టగరు మామ సబుల మామ, నీ మీద ప్రేమ తగ్గదరు మామ సబుల మామ.
మామ మామ.
తిట్టగరా తిట్టగరా మామ సుబ్బుల మామ, నీ మీద ప్రేమ తగ్గదురా మామ సుబ్బుల మామ.
సింగే నిన్ను కొడతానేంటమ్మా?
నువ్వు కొట్టే కదా బాబా, అందరు చూశారు,
నిన్ను తిడతానా? ఇప్పుడే తిట్టినా?
తిట్టాడు కదమ్మా.
ఓ అటువంటి మాటలుగా మంటెక్కిపోతుంది మరి ఈ మధ్యన.
అవును అక్కడ.
ఓ సింగే నిన్ను కొడతానా తిడతానా పిల్ల మరదల పిల్ల, నీ మీద మోసపడారే పిల్ల మరదల పిల్ల.
కొడతానా తిడతానా పిల్ల మరదల పిల్ల, నీ మీద మోజపడాలి పిల్ల మరదల పిల్ల.
అడ్డడ్డడ్డి. ఆ కొడతానా తిడతానా పిల్ల మరదల పిల్ల, నీ మీద మోసపడారే పిల్ల మరదల పిల్ల.
కొడతానా తిడతానా పిల్ల మరదల పిల్ల, నీ మీద మోజపడాలి పిల్ల మరదల పిల్ల.
సింగే నిన్ను కొట్టను గాని తిట్టను గాని ఇలా వెళ్ళిపోను, ఎండకి వెళ్ళిపోను అమ్మా.
బావా రాసుకున్న తన్ని దగ్గరికి చెప్పడానికి వెళ్తున్నా బావా.
ఓ ఏ నువ్వు తన్ని దేవి రాసు వాళ్ళకి ఎందుకు చెప్తారు వెళ్తే ఇంట్లో మన పిల్లోడు ఎలా ఉన్నాడు తెలుసా?
మన పిల్లోడు ఎలా ఉన్నాడు
అమ్మా బాలోడ బాబాలో అమ్మా బాలోడ బాబా పాల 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 అని ఏడ్చేస్తాడు బాబా.
బావా? అంత అలా నవ్వేస్తున్నాడు జాగ్రత్త.
మా అక్క
అమ్మ పాలు డబ్బా పాలు అంటే ఆ పాలు మీ అమ్మని మనొచ్చు కదా బావా.
అంటే
అల్లా అల్లా అల్లా. రే సోడిగా, రే మీ అమ్మ ఇంకా పాలుతుందిరా,
పాప మీ పాపలే ఉందరు బాబు.
మా బాప మా అమ్మ వాళ్ళెత్తదా?
మీ అమ్మ ఇంకా పాలుతుందా?
60 సంవత్సరాలు వచ్చినాయా? నెల వద్దుల్లోకి 4,000 రూపాయలు పింఛను ఇచ్చుకుంటుందా? మా అమ్మ వాళ్ళెత్తదా అని
బాబాయ్ పిల్లలు రే రే పిల్లలు పోతురా.
అయ్యి బాబు, అరే ఒరే చూడికే,
అయ్యి బాబాయ్
అడే
నువ్వు అలాగంటే అల్లు పోందేటి? అయ్యి బాబు రే, అయ్యి బాబు, నువ్వు అంటే అంత భయం ఏంట్రా?
గుడ్లు పెట్టేస్తుంది మా ఆవిడ. మరే దడ దడ ఉడికొచ్చేద్దానికి. మరే
అయ్యి బాబు, పిల్లకి భయం వేస్తున్నావు అంటే
మా అమ్మ వాళ్ళెత్తదా?
అయ్యి బాబు, అయ్యి బాబు, చూసేవారమ్మా, చూసారా కుర్రోడు పిల్లని ఎలా భయపడేస్తున్నాడు?
మరే మా ఆవిడ నీ దగ్గరికి వెళ్తే కోడి పెట్టలా అనుకుపోతుంది.
ఏ మీ మాటలకే మీ అక్కకి తెగ నువ్వు వచ్చేస్తుందిరా బాబు.
ఓయ్ మరే ఏ అత్త పులి అనుకుని నోట్లు వేసేసుకుంటాం.
కుర్చీలో జరగకూడదు బాబు.
సింగా ఇటు మా అమ్మ వాళ్ళెత్తదా?
బావా బావా ఇలా వచ్చినప్పుడు పొయ్యి మీద కాసేసి
ఓ వచ్చేటప్పుడు ఓ పొయ్యిలో మీద పొయ్యి మీద కాసేసి ఓ డిబ్బీలో పోసి
డబ్బాలో పోసి, డిబ్బీ కదా డబ్బా,
ఓ డబ్బాలో పోసి
గూట్లో పెట్టిన పాలు మీ అమ్మకి నరాకు మా కొడుకే కానా?
ఏడు గూట్లో పెట్టి పిల్లడు పోలా. ఇంకా నా బాలను తాగేసాడే బాబా.
బావా నీ బాలంటే బావా?
నా బాలంటే తెలీదా? ఆ బాబా బాగుందే కల్లా తాగుతుంటే ఊగుతుందే కల్లా. ఓ తిరుగుతుందే కల్లా.
ఊపిలాగా ఊగుతుంది బుర్ర.
గరగర తిరుగుతున్న వల్ల ఎప్పలాగా ఊగుతున్న వల్ల.
అది తాగేసే కానీ నా ఒళ్ళంతా కూడానే ఎలా ఉందో తెలుసా?
తాగేసాక ఎలా ఉంది బా?
దగ్గర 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 ఇంకానే
వస్తున్నా బా, వచ్చాను వచ్చాను, నీకు దగ్గర రాకూడదు.
ఎండు చేపల పులిదల్లా ఉంది. సరిగ్గా చచ్చిపోతుంది. సరిగ్గా చచ్చిపోతువా?
కాదు నాయన, కాదు.
దూరంగా ఉండి బాబడు
కాగితాల ముడి లాగా
మోకనంటే పొద్దు రాసుకుని వచ్చేసారు.
మరి
మిమ్మల్ని కాదండి, మీరు ఎలా ఉండండి.
నన్ను కదా బావా.
మా ఆవిడని కేకేస్తున్నానండి, మీరు దూరం ఉండండి కొంచెం.
బా బావా, పెద్ద అక్షుడు ఎంత అలా వేసుకుంటుందా వస్తుంది.
ఓయ్ అయ్యి బాబు, అది తాగేసే కానీ నా ఒళ్ళంతానే ఎలా ఉంది? దూరంగా ఉండండి బాబా. ఎరా గొరికమ్మ గీసుకున్నట్టు ఉంది ఆవిడ పెట్టుకుంటే. మా ఆవిడ చూసారా? ఆయన దగ్గరికి వెళ్ళండి సార్.
మా బావ ఎక్కడ ఉంటాడు, ఎక్కడికి వెళ్దాం.
మీ బాబు చూస్తాడంటే ఏం చేయడు. అది కాదే బాబు, నువ్వు ఎవరా? నువ్వు దొరుకుతురా నువ్వురా. అది తాగేసా నా ఒళ్ళంతానే గిరా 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 చెప్తున్నా.
ఒరే శేఖరా, శంకర్ దాదా.
ఒరే శేఖర్గా, ఒరే బణగా, శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా ఎంబీబీఎస్.
ఏయ్, ఎవడమ్మా బిఎస్రా?
మీ అమ్మ కాదు, శంకర్ దాదా ఎంబ
ఎవడమ్మా బిఎస్? ఏయ్,
యమ దొంగ.
మరి మా అమ్మ తిడతావా? అమ్మ తిడతావు మరి ఏంటి?
మీ అమ్మ దొంగ కాదు, యమ దొంగ.
మరి అలాగే లేడు.
మీ అమ్మ దొంగ
ఏయ్,
కాదే బాబా.
ఒరే.
అది కాదండి, మొన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు ఈ కొన్ని బాగానే ఉంది కానీ ఈ కొన్ని ఎందుకు మెలకు మెలకు మెడలా కొట్టేసుకుంటుంది అన్నాను. అయితే కంగారు నా దగ్గర నెంబర్ 1 కళ్ళజోడు ఉందని ఇచ్చేయండి.
ఓహో
ఇదేమో ఆడుతుంది బాగానే, ఇది ఆడటం లేదు.
ఓహో,
అందుకే అర్థం కాదు.
సోడిగా నీకు జాయింట్ ఇద్దరు వచ్చారా?
Okay, thank you.
Okay.
బాగున్నారా?
Kakinada sir, Kakinada.
Kakinada lorry lorry.
చేస్తారు.
Okay, thank you. మా వాళ్ళండి వసతులో అంటే నా వాళ్ళు మీ గొడవ చేద్దామండి.
మీ వాళ్ళేనా? రేయ్ సోడిగా, మా రాసు వాళ్ళకు రావద్దురా నువ్వు.
మీ గొడవ చేస్తానండి.
వద్దురా,
అదే వస్తానండి.
వస్తానండి.
వస్తానండి. ఒరే ఇవాళ నువ్వు వెళ్ళాలి రెదరా.
వస్తానండి. నేనండి అయ్యి బాబు, నేను వెళ్ళా. నాకు నీరసంగా ఉంది.
ఇవాళ వాతావరణం బాగాలేదు కానీ రే, నువ్వు ఎదర వెళ్తే వాళ్ళు వెనకాల వచ్చేస్తారు జాయిగాని.
ఎర్రరా అయ్యి బాబు, నేను పెద్ద బరువు మొయ్యలేకపోతున్నానండి.
ఇవాళ వెళ్ళరా, ఏదో లాగా వెళ్ళను, ఒప్పు కట్టుకోరా.
అయ్యి బాబు మొయ్యలేకపోతున్నాను ఇక్కడికి.
ఒరే అమ్మ ఎరుకెళ్ళారమ్మా.
ఓయ్ ఓహో
ఒరే అక్కమ్మ సెల్లు రావే సెల్లూరే రసావాడలకాన చెల్లులా. చెల్లులా. నిన్నరా కల్లారే కమల్ల బాబేరే అవును సెల్లూరే అవులంత బలవమ్మ చెల్లులా. చెల్లులా. నా నల్లమ్మ మేడలమ్మ ఎంత చక్కగున్నాయో చూడవ సెల్లూరే ఆ దర్రమ్మ మేడలమ్మ చెల్లులా. చెల్లులా. ఈ ఒళ్ళు చెందల మేడే మొదలడనాడమ్మ రావే సెల్లులా రసవాడలగా చెల్లులా. చెల్లులా. నేను అందంగా కట్టేరే అందమైన మేడమ్మ రావే సెల్లూరే రసవాడలగా చెల్లులా.
అమ్మా.
అయ్యి బాబు.
ఊరాటు.
ఏయ్, యారా తమ్ముడు?
అయిపోయిందిరా.
ఏమైంది, ఏమైందిరా?
ఆ, భలే క్యాచ్ నువ్వు. అయ్యో.
ఏం పోయిందిరా నిద్రపోయి, ఏం పోయిందిరా?
ఇప్పుడు నా కాయ పగిలిపోయింది.
ఏం కాయ?
వాటర్ మెల్ల.
వాటర్ అంటే?
అదే పుచ్చకాయ పుచ్చకాయ.
అరే పుచ్చకాయ పగిలిపోయిందా?
ఆ.
రే మా శేఖరుడికో మొక్క, మా తోడుకో మొక్క ఎట్టరా?
ఓయ్. ఆ. ఒరేయ్, తోలేళ్ళిద్దరు బోల్ భయ్యనే.
రేపు మరి రేపు ప్రయాణం బాబు మాకు.
ఏంటి మీ తోలేడా?
ఆ.
ఏమండే?
ఓయ్.
మీ తోలేడే కానీ తిన్నాడు అనుకో, తర్వాత ఎలా ఉంటాడు తెలుసా?
ఆ. ఎలా ఉంటాడు?
ఆహా, నమ్మ. కరెంట్ ఇయ్యే, కరెంట్. అయ్య బాబోయ్. ఏమండి? రా లోపలికి ఏమండి?
లోనికి వెళ్ళాలరా.
ఇంకెలా లోపలికే? అయ్య బాబోయ్.
ఏరా?
అంటే ఎక్కడ పోతున్నానండి?
ఏరా?
బొరువు ఎక్కువైపోతుంది ఇంకా.
అమ్మ ఎక్కడ సాని?
వెళ్దామా? ఏ ముదరే పగలు ఏ ముద సేవలో ముద్దు.